హలెలు యదోనిక్ స్తోత్రం సృష్టికర్త అయిన వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానము విలాప వాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయంను కుమ్మరించుము నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము ప్రతి వీధి మొగను ఆకలికొని వారు మూర్చిల్లుచున్నారు సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే ఏంటి ఇక్కడ యేసుప్రభు వారు అందరికీ చెప్తున్నారనమాట ఏంటంటే నీవు లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణం కొరకు చేతులెత్తి నాకు మొరపెట్టుము అని చెప్తున్నారనమాట సో ఇక్కడ మనం ఎందుకు మొరపెట్టాలంటే ఈరోజున మనం చాలా మంది చూసుకున్నట్లయితే ఏంటంటే అనేక మంది పిల్లలు యవ్వనస్తులు వారందరు కూడా చాలా రకమైన అడిక్షన్స్లో వారు ఉన్నారనమాట సో మనకందుకే ఈ వాగ్దానం చివరిలో చూసుకున్నట్లయితే ఏంటి వారు వీధి చివరను ఆకలికొని మూర్చిల్లుచున్నారు సో అంటే ఏంటి ఇక్కడ ఏమంటారు రకరకాల అడిక్షన్స్లో అంటే డ్రగ్స్ కావచ్చు ఆల్కహాల్ కావచ్చు సిగరెట్స్ కావచ్చు సో రకరకాల అడిక్షన్స్లో వారందరూ ఉన్నారు సో అందువల్ల ఇక్కడ ఏంటి మనం అందరం కూడా మన పిల్ల మన పిల్లల కొరకు మనము రే మొదటి జమ్మ లేచి చేతులు ఎత్తి యేసుప్రభు వారి తట్టు చేతులు ఎత్తి మనం కనుక ప్రార్థించినట్లయితే ఏంటంటే వారికి ఏమంటారు యేసుప్రభు వారితో సహవాసం చేయడం నేర్పించినట్లయితే ఏంటంటే ఖచ్చితంగా యేసుప్రభు వారు వారిని ఉన్నత స్థితిలో నిలబెడతారు సో వారిని గొప్ప స్థాయికి తీసుకువెళ్ళి వారిని అనేకులకు అన్ని దేశాలు దేశాలకు ఆశీర్వాదకరంగా నిలబెట్టి వారు కూడా ఇక్కడ ఏంటి అనేక మందికి బోధించి అనేక మంది ఆత్మలను రక్షించే విధంగా చూసుకుంటారు కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా మన పిల్లల కొరకు ప్రార్థన చేయడం అనేది విడిచిపెట్టకూడదు చేతులెత్తి మన ఏమంటారు నీళ్లు కుమ్మరించినట్లు మన హృదయం కుమ్మరించి ప్రార్థించినట్లయితే ఏంటంటే మనం అనుకున్న విధంగా యేసుప్రభువారి వారిని గొప్ప స్థాయికి తీసుకువెళ్ళి అనేకులకు అన్ని దేశాలకు ఆశీర్వాదకరంగా నిలిచి వారు కూడా అనేక మందికి వారిని గురించి బోధించి గొప్పగా ఆత్మలను కూడా ప్రార్థించుకుందాం ప్రభువా దేవ సర్వాధికారి మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మెయిల్ని బట్టి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు తండ్రి ఈరోజు రోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి మేము రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు మా హృదయంలను కుమ్మరించి మా పిల్లల కొరకు మేము ప్రార్థన చేయాలి ఎందుకంటే వారు వీధి చివర నాకల్కొని కొన్ని మూర్చిల్లుచున్నారు అని తెలియజేశారు తండ్రి కావున ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లల కొరకై ప్రార్థించేలాగా సహాయం చేయండి వారి చేతులు ఎత్తి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు వారి హృదయాలను కుమ్మరించడానికి సహాయం చేయండి తండ్రి ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ఎవరి పిల్లలు కూడా ఎలాంటి అడిక్షన్స్లో కానీ ఎలాంటి పాపల్లో కానీ ఎలాంటి తప్పుల్లో కానీ మునిగిపోకుండా వారు ప్రతిరోజు మీతో సహవాసం చేస్తూ వారు మీ చేత గొప్పగా ఆశీర్వదించబడుటకు గొప్ప స్థాయికి ఉన్నత స్థాయికి వారు వెళ్ళుటకు వారు అనేకులకు అన్ని దేశాలకు ఆశీర్వాదకరంగా నిలుచుటకు అలాగే మీ నామం పేరిట గొప్పగా అద్భుతాలు సూచక్రియాలు జరిగించి మిమ్మల్ని గురించి బోధించి అనేక మంది ఆత్మలను రక్షించుటకు సహాయం చేయండి నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి మేన్ థ్యాంక్ యూ జీసస్ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక